Hi friends, welcome back to our channel Nennal Rockers. ఈరోజు మేమైతే మా వాడకు ఎల్లమ్మ మొక్కుతానం. వచ్చేసి మేకలు దాదాపు ఐదు మేకలు వస్తాం. ప్రతి ఇయర్ మా వాడకి ఎల్లమ్మనైతే వేస్తాం. సో ఈ ఇయర్ కూడా ఆ టైం వచ్చేసింది. రెగ్యులర్ గా వీడియోలు వస్తలేవని మీరు ఫీల్ అవుతారు, ఎందుకంటే మేము తీస్తలేం కాబట్టి వీడియోలు వస్తలేవు. మా కార్తీక్ ఏమో హైదరాబాద్ లో ఉంటాడు, మా దీపక్ ఏమో అందుబాటులో ఉంటాడు, మా శ్రావణ్ గాడేమో పనులు చేస్తాడు, మా విష్ణు గాడేమో బడికి పోతాడు. ఇక ఎవరు వస్తలేవు. ఎందుకంటే ఇక ఇప్పటి నుంచి రెగ్యులర్ గా వీడియోలు తీయడానికి ట్రై చేస్తాము. నెక్స్ట్ ఎందుకంటే సమ్మర్ ఉన్నది, హాలిడేస్ కాబట్టి అందరు ఇంటికి వచ్చేసారు. దాదాపు అందరికి కూడా ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇక టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోతే అందరు పిల్లలు ఖాళీ ఉంటారు. సో నెక్స్ట్ నుంచి మంచి కంటెంట్ వీడియోలు తీస్తాము. కొత్త కెమెరా కొన్నాము, ఆ కెమెరాతో కూడా వీడియోలు తీయడానికి ట్రై చేస్తాము. దాన్ని కాకపోతే దాన్ని ఎడిట్ చేయడానికి అయితే మా దగ్గర ఏ సామాన్ లేదు.
ఇక మీరు సపోర్ట్ అయితే సామాన్ వస్తుంది.
సపోర్ట్ చేస్తే మంచి కంప్యూటర్ కొనుక్కుంటాము.
గిమ్మలు కొన్నట్టే
నా గిమ్మలు కొన్నట్టు అవుతుంది. ఐదు వేలు బొక్క.
ఐదు ఐదు వేలు బొక్క
ఇప్పటి వరకు గింబల్ పైసలు వెళ్ళలేదు.
దూరం గుర్తురుకుతాడు.
అట్లున్న అట్లున్నది మీ సపోర్ట్.
ఉరుకురా, ఇంట్లో ఉరుకురా, ఏం కాదు, ఏం కాదు. ఏదో దానికి తిండి పెడతాడు చూడు.
తిండి కాదా, ఏలాడ పడితే కట్టని గుంజుకుంటే
ఇది పట్టుకోపోతుంది.
అది కాడికి గుంజుకుంటది.
స్మోక్ ఎఫెక్ట్ వస్తుంది ఇన్బుల్ట్.
విశ్వమాం
డిఫాల్ట్ బై డిఫాల్ట్.
అనుకున్నావా రాసు?
తీస్తాను. ఇలా మంది కనిపిస్తాను ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు. బై నాకు వెబ్సైట్ ఉంటే నరికి అది.
మంచిదమ్మా.
తిందాం.
బిడ్డ
పెద్ద జేజ.
అందుకున్న బిడ్డ.
నేను పట్టుకోనరా.
కొబ్బరికాయ కొట్టు.
వచ్చినా చెప్పు, ఏం చేస్తున్నావు డాడీ?
నీళ్ళు బొట్టు పెట్టు.
జోజా మొక్కుతున్నావా? ఏ జోజా?
ఎల్లమ్మ.
ఇదేంటి కోడా? తెల్ల కోడా?
చదువుకోండి అయ్యా. ఎట్లా డాడీ?
ఒక్కడైతే అయిపోయింది. ఈరోజు చికెన్ మటన్ రెండు చంపుడే.
కెమెరాతో ఇంకా మంచిగా వస్తుంది కదా క్లారిటీ.
ఇది ఈరోజు video friends. Thanks for watching. Please subscribe Nennal Rockers.
కెమెరాతో తీసి వీడియో ఆడ కెమెరాతోటి ఏ లైటింగ్ చేసుకో.
తీసినాం, కర్రగా వచ్చినాయి.